హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. ఓకే అండి, ఆఫీస్ రిలేటెడ్ సెంటెన్స్లో పార్ట్ 2 అండి. యాక్చువల్లీ మనకి బిఫోర్ వీడియోలో కొన్ని సెంటెన్స్ నేర్చుకున్నాం కదా, ఈ వీడియోలో కొన్ని సెంటెన్స్ నేర్చుకుందాం. ఓకే అండి, రెడీ, షురూ కరెంగే. ఎస్, ఫస్ట్ సెంటెన్స్, మీ కంపెనీలో ఏదైనా వేకెన్సీ ఉందా అని అడిగా సమ్ ఎంక్వైరీ అడిగారు అనమాట, ఫ్రెండ్ ఫోన్ చేసి సంథింగ్. ఓకే, మీ కంపెనీలో ఏదైనా వేకెన్సీ ఉందా? ఎస్ ఆన్సర్, आपकी कंपनी में कुछ कोई वैकेंसी है क्या? वैकेंसी है क्या? तो आपकी कंपनी में कुछ, కొంతమంది कोई అని వస్తారు, कोई వేకెన్సీ है क्या కానీ అనకూడదు, कुछ వేకెన్సీ है क्या. వేకెన్సీ को हिंदी में कहते हैं रिक्ति है क्या, రిక్తి అంటామండి. కానీ అంతగా ఎవడు వాడరు, మామూలుగా సింపుల్ గా వేకెన్సీ है क्या, వేకెన్సీ ఉందా, ఉంది అన్నారు అనుకోండి, ఆ వేకెన్సీ హై ఉంది. లేదు అంటే వేకెన్సీ నహీ అండి, నహీ హై. అయితే ఇక్కడ కొద్దిగా సెంటెన్స్ ఏంటి, ఒక సంవత్సరం నుండి కొత్త ఎంప్లాయీస్ ని తీసుకోవటం లేదు కదా, ఒక సంవత్సరం నుండి కొత్త ఎంప్లాయీస్ ని తీసుకోవటం లేదు. ఓకే, ఏక్ సాల్ సే చెప్పండి, ఏక్ సాల్ సే నయే ఎంప్లాయీస్ కో, నయే ఎంప్లాయీస్ కో తీసుకోవడం లేదు, నహీ లే రహే, నహీ లే రహే, నహీ లే రహే అంటే తీసుకోవట్లేదు అనమాట. तो यहाँ यस कुछ वैकेंसीज नहीं है, वैकेंसीज లేవండి. एक साल से नए एम्प्लॉयज को नहीं ले रहे, तो अभी जो कर रहे हैं ना उसी एम्प्लॉयज को निकाल रहे हैं. ఓకే, ఇక్కడ చేస్తున్న వాళ్ళని తీసేస్తున్నారని వస్తుంది. యాక్చువల్లీ సెంటెన్స్ లేదు మామూలుగా. ఓకే, నికాల్ రహే అంటే తీసేస్తున్నారు. ఓకే, నికాల్ అంటే తీసేయడం jobs. Okay, next third sentence, నేను లీవ్ లో ఉన్నాను, దాని గురించి నాకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు కిసి నే పూఛా, మిమ్మల్ని ఏదో అడిగి దీని గురించి అడిగారు, అప్పుడు మీరు ఏమంటారు? నేను లీవ్ లో ఉన్నాను, దాని గురించి నాకు తెలియదు అంటారు, ఏదో మీటింగ్ గురించి సపోజ్ చెప్తారు. तो मैं లీవ్ మే హూँ, मैं छुट्टी మే హూँ, मैं లీవ్ మే హూँ, దాని గురించి నాకు తెలియదు. ఏమంటారు? చాలా సింపుల్ సెంటెన్స్ అండి కదా. నా వీడియోస్ చూసే వాళ్ళకి ఈ సెంటెన్స్ అన్ని కామన్ గా వచ్చేస్తుంటాయి. ఓకే, దాని గురించి నాకు ఏం తెలియదు అంటే ఉస్కే బారే ముజే नहीं पता, नहीं मालूम, नहीं मालूम, मैं లీవ్ में हूँ, मैं छुट्टी में हूँ, तो उसके बारे में దాని గురించి నాకేం తెలియదు. ముజే ఏమీ తెలియదు అంటే కుछ नहीं మాలూమ్, జస్ట్ తెలియదు అంటే नहीं మాలూమ్, नहीं పతా. ఓకే, ఏమీ తెలియదు అంటే तो కుछ नहीं మాలూమ్, కుछ नहीं పతా అంటాం. ఓకేనా? Yes, next fourth sentence, Arun leave లో ఉన్నాడు, అతని ప్లేస్ లో కిరణ్ పనిచేస్తున్నాడు. అరుణ్ లీవ్ లో ఉన్నాడు, అతని ప్లేస్ లో కిరణ్ పనిచేస్తున్నాడు. ఎస్ బోలియే, అరుణ్ లీవ్ మే హై, అరుణ్ లీవ్ మే హై, చుట్టి మే హై, అతని ప్లేస్ లో కిరణ్ పనిచేస్తున్నాడు. అతని ప్లేస్ లో అంటే ఉస్కే జగह మే, ఉస్కే జగह పర్ కిరణ్ పనిచేస్తూ ఉన్నాడు. కిరణ్ కామ్ కర్ రహా హై, కామ్ కర్ రహా హై. तो उसके जगह पर, उसके स्थान पर కూడా వాడచ్చు, స్థానం అంటే కదా, उसके ప్లేస్ పర్. మీకు ఆ టైం లేదంటే उसके ప్లేస్ పర్, उसके ప్లేస్ పర్, उसके जगह पर కిరణ్ కామ్ కర్ రహా హై, కిరణ్ వర్క్ చేస్తున్నాడు, అరుణ్ లీవ్ హై ఇస్లియే. ఓకేనా? నెక్స్ట్, నేను నిన్న 2 గంటలు ఓవర్ టైం పనిచేశాను. 2 గంటలు చేశాను ఓవర్ టైం. ఓకే, నేను 2 గంటలు ఓవర్ టైం పనిచేశాను. చెప్పండి, ఏ టెన్స్ ఇది? పాస్ట్ టెన్స్ కదా. मैंने कल 2 घंटे, मैंने कल 2 घंटे ओवर टाइम काम किया था या काम किया। मैंने నేను कल 2 घंटे ओवर टाइम, ओवर टाइम को हिंदी में अतिरिक्त समय, ఓవర్ టైం अधि समय, अधिक समय, ज्यादा समय అనొచ్చు, या अतिरिक्त समय ఓవర్ టైం, లేదంటే ఓవర్ టైం काम किया था या काम किया, काम किया 2 గంటే. ఓకే, అదే ఒక వారం రోజుల నుంచి ఓవర్ టైం చేస్తూ ఉన్నాను అనుకోండి, तो मैं एक सप्ताह से ఓవర్ టైం कर रहा हूँ. గర్ల్స్ అయితే రహి. ఏం లేదండి, యాక్చువల్గా మీరు చూసేది లేడీస్ అనుకోండి, దాంట్లో మార్చుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ उसके जगह पर కిరణ్ కామ్ కర్ రహా హై అబ్బాయి, అమ్మాయి అయితే రహీ హై కామ్ కియా, దాన్ని బట్టి అట్లా చేంజ్ చేసుకోవచ్చు ఈజీగా. ఓకేనా? నెక్స్ట్ 6 సెంటెన్స్. నేను నిన్న నీకు ఒక ఫైల్ ఇచ్చాను, అది ఎక్కడ పెట్టారు? నేను నిన్న నీకు ఒక ఫైల్ ఇచ్చాను, లేకపోతే నేను మీకు నిన్న ఒక ఫైల్ ఇచ్చాను, ఓకే, అది ఎక్కడ పెట్టారు? సో मैंने कल एक ఫైల్ दिया था, ఫైల్ दिया, అది ఎక్కడ పెట్టారు? ఓ कहाँ रखा, वो कहाँ रखा, वो అని ఓ అనేస్తారు సింపుల్. ఓ కహా రఖా, ఓ కహా రఖా. ఇచ్చాను అయిపోయింది కదా, దియా థా యా దియా. ఇప్పుడు ఇచ్చానంటే దియా హై అంటే, లేదంటే దియానా it's okay. मैंने आपको एक फाइल दिया था, फाइल दिया, वो कहाँ रखा, అది ఎక్కడ పెట్టారు, పెట్టావు అన్న సరే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ अच्छा लगे तो क्या करना है, లైక్ करना है. Okay, thank you. Okay, ఎక్కడో పెట్టి మర్చిపోయాను, వెతికి ఇస్తాను. ఎక్కడో పెట్టి మర్చిపోయాను, ఏమనాలి? కహీ రఖకర్, ఎక్కడో, ఇప్పుడు కహా అంటే ఎక్కడ, ఎక్కడో, కహీ రఖకర్ మర్చిపోయాను, భూల్ గయా, కహీ రఖకర్ భూల్ గయా, వెతికి ఇస్తాను, ढूंढ कर दे दूंगा. गर्ल అయితే दे दूंगा. तो कहीं रखकर भूल गया, अगर लड़की है तो गर्ల్ అయితే కహీ రఖకర్ భూల్ గయి, మర్చిపోయాను, భూల్ గయి థీ అంటారు ఎప్పుడో కాబట్టి, భూల్ గయి హూ ఇప్పుడే మర్చిపోతుంది, ఇప్పుడంటే బస్ భూల్ గయి భూల్ గయా, ఓకే సింపుల్. ढूंढ कर दे दूंगा, వెతికి ఇస్తాను. అదే గర్ల్ అయితే ढूंढ कर दे दूंगी, ढूंढ करके అంటారు కొంతమంది, సర్చ్ करके दे दूंगा అంటే ఇంగ్లీష్ వాడతారు, సర్చ్ చేసి అంటారు. ఓకే, ढूंढ कर दे दूंगा या दे दूंगी. ఓకే, నెక్స్ట్ 8 సెంటెన్స్. ఈరోజు చాలా ఎక్కువ పని ఉంది, ఈరోజు ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాలి. ఈరోజు చాలా ఎక్కువ పని ఉంది, आज बहुत ज्यादा काम है, आज बहुत ज्यादा काम है, చాలా ఎక్కువ పని ఉంది. ఈరోజు ఒక మీటింగ్ అటెండ్ అవ్వాలి అన్నా, आज एक मीटिंग अटेंड होना है, नहीं तो करना है. చూడండి, तो आज बहुत ज्यादा काम है जी, आज मैं बहुत व्यस्त हूँ, నేను చాలా బిజీగా ఉన్నాను అంట కదా, వ్యస్త అంటే బిజీ అనమాట. आज मैं बहुत व्यस्त हूँ, आज बहुत काम है. ఓకే, ఈ రోజు ఒక మీటింగ్ అటెండ్, आज एक मीटिंग अटेंड करना है या अटेंड होना है, రెండు యూసేజ్. आज एक मीटिंग अटेंड होना है या अटेंड करना है, अटेंड అవ్వాలి या अटेंड होना चाहिए, अटेंड करना चाहिए కూడా యూసేజ్. ఓకేనా? ఎస్, నెక్స్ట్ 9 సెంటెన్స్.
బాస్కి వస్తారు, మెయిల్ చెక్ చేసి బాస్కి రిపోర్ట్ ఇవ్వాలి. బాస్కి రిపోర్ట్ ఇవ్వాలి. ఏంటి? మెయిల్ చెక్ చేసి, మెయిల్ చెక్ करके బాస్ को రిపోర్ట్ ఇవ్వాలి. ఇవ్వాలి అంటే దేనా హై, అంతే. దేనా హై అంటే మెయిల్ చెక్ करके, మెయిల్ చెక్ చేసి, జాంచ్ करके అంటారు ఇంగ్లీష్లో, జాంచ్నా అంటామట. జాంచ్ కర్, మెయిల్ జాంచ్ కర్ వదిలేసారు, చెక్ करके బాగుంది. ఓకే, మెయిల్ చెక్ करके బాస్ को రిపోర్ట్ దేనా హై. రిపోర్ట్ ఏమంటాం? రిపోర్ట్, జాన్కారి అంటే ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే, వివరణ అంటే రిపోర్ట్. ఇట్లా మూడు వర్డ్స్ తీసేయచ్చు, లేకపోతే సింపుల్ గా రిపోర్ట్ తీసేయచ్చు. ఓకే, మెయిల్ చెక్ करके బాస్ को రిపోర్ట్ దేనా హై. ఓకే, నెక్స్ట్, ఈ వీకెండ్ ఎక్కడికైనా వెళ్దామా? నేను బాగా అలసిపోయాను అన్నాం, తప్పకుండా వెళ్దాం. ఈ వీకెండ్ ఎక్కడికైనా వెళ్దామా? ఏ వీకెండ్ ఎక్కడికైనా వెళ్దాం. కహీ జాయింగే క్యా? ఎక్కడికైనా, ఎక్కడికి అంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? కహా జాయింగే, ఎక్కడికైనా వెళ్దామా? కహీ జాయింగే క్యా? ఏ వీకెండ్ కహీ జాయింగే క్యా? నేను బాగా అలసిపోయాను, తప్పకుండా వెళ్తాను, తప్పకుండా వెళ్దాం. అయితే मैं बहुत खूब थक गया, గర్ల్ అయితే थक गई, జరూర్ జాయేంగే, జరూర్ జాయేంగే. నేను రాను అని అనుకోండి, బాగా బాగా అలసిపోయాను, రెస్ట్ తీసుకుంటాను అన్నాం అనుకోండి, तो मैं बहुत थक गई, आज मैं ये 2 दिन पूरा आराम लूंगा, ఆరామ్ లూంగా, ఆరామ్ రెస్ట్ తీసుకుంటాను, ఆరామ్ లే లూంగి. బాయ్స్ అయితే ఆరామ్ లే లూంగా, రెస్ట్ లే లూంగా, రెస్ట్ లే లూంగా. గర్ల్స్ అయితే రెస్ట్ లే లూంగి, రెస్ట్ తీసుకుంటాను. లేదంటే तो बहुत थक गई तो जरूर बाहर जाएंगे, జరూర్ బాహర్ వెళ్దామంటే జాయింగే అంటాం. నేను రాను, బాగా అలసిపోయాను, మీరు వెళ్ళండి అని అనుకోండి, मैं नहीं आऊंगा, आप जाइए, मैं ये 2 दिन आराम लूंगा, నెక్స్ట్ రెస్ట్ లూంగా. గర్ల్స్ అయితే రెస్ట్ లే లూంగి అంటారు. ओके, अच्छा है। इसी तरह अच्छे अच्छे सेंटेंस के लिए अभी सब्सक्राइब कीजिए, लाइक नहीं किया तो अभी लाइक कीजिए। Call me for live classes 6300644329. Okay అండి, thank you, bye bye.